Audio Jungle.
ఇదిగోండి మన పలావ్ రైస్, దానిలోకి కట్ట, మటన్ కర్రీ, ఆనియన్స్, నింబు. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మరో వంటతో మీ ముందుకు వచ్చింది మన ఇంటి అమ్మాయి. ఈరోజు మనం పలావ్ తయారు చేసుకుందాం, దాని విధానం చూద్దాం. ముందుగా నూనె పోసుకొని నూనె పోసుకొని నూనె వేడెక్కనివ్వాలి. నూనె వేడైనాక బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలకులు వేసుకోవాలి. కొంచెం యాగాలి. దానిలో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం యాగనివ్వాలి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం ఫ్రెండ్స్. అంటే నాలుగైదు వేసుకోండి, ఘాటును బట్టి. మళ్ళీ తిప్పుకోవాలి. ఆ రెండు కలిపి వేగితే వేగుతున్నాయి ఫ్రెండ్స్. బియ్యం నాన కడిగి నానపెట్టుకొని ఉంచుకోవాలి. మీరు ఎంతైతే వండుతారో అంత. మేమైతే టూ కేజెస్ వండుతున్నాం ఫ్రెండ్స్. కొంచెం వేగినాయి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి దాంట్లో. మీలో ఎంతమందికి బిర్యానీ కన్నా పలావ్ ఇష్టమో కామెంట్ చేయండి, చూద్దాం. నాకైతే బిర్యానీ కన్నా పలావ్ ఇష్టం. మా ఇంట్లో అది బాగా తింటారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీరు కొంచెం మసాలా ఎక్కువ తింటారు అనుకుంటే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. మేము కొంచెమే తింటాం, తక్కువ తింటాం, అందుకని. అవి మసాలా వాసన పోయేదాకా, బాగా పచ్చి వాసన పోయేదాకా వేసుకోవాలి.
ఏగిపోయింది చూసారుగా. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. అడుగు అంటుతుందేమో చూసుకొని తిప్పుతూ ఉండాలి. అవన్నీ ఏగిపోయి ఆయిల్ ఇలా పైకి వస్తుంది. అప్పుడు కారం, మనం మిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం చూసి వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఇంకా ఎసరు పోసుకోవాలి. బియ్యం మనం దేంతో అయితే తీసుకుంటామో క్వాంటిటీ దాంతోనే వాటర్ కూడా తీసుకోవాలి. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ పట్టుద్ది, చూసుకొని తీసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి, కళ్ళు. ఓకే, ఇంక ఇప్పుడు మూత వేసుకుందాం. కొంచెం అది మరగాలి, మరిగేదాకా ఆగుదాం.
లేదు మరుగుతున్నది, తిరుగుతుంది. బియ్యం వేసుకోవాలి కొంచెం.
ముందుగా నానపెట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడు దాంట్లో వేసేసుకోవాలి. ఒకసారి చూసుకుందాం.
ఓ యమ్మీ యమ్మీ, మంచి వాసన వస్తుంది.
ఆ. ఆ కాయిన్స్ ఇచ్చేస్తే రెండు యాభైయా?
ఒక్కసారి తిప్పుదాం, ఏమన్నా నీరు ఏమన్నా ఉందో
ఇంకా ఉన్నాయా అడుగు కాయిన్స్?
చూసుకుంటే
ఏం చేద్దాం పిల్లలు పడుకుని ఆలోచిస్తాను.
కొంచెం నీరుంది. ఒక్క టూ మినిట్స్ మళ్ళా మూతేసుకుంటే
పలావ్ ఎలా తినాలి? సరే మాట్లాడు.
కొన్ని జీడిపప్పులు వేసుకుందాం. మళ్ళీ మనం తిప్పుకుందాం. కొంచెం బళ్ళు సౌండ్లు వస్తాయి, ఏమనుకోకండి. మాది సెంటర్లో ఉండిద్ది ఇల్లు. ఒకసారి మొత్తం కలుపుకొని సెట్ చేసుకుందాం. ఓకే, అన్నం అయిపోయింది.